హలో అండి, welcome back to my channel. మనము మొన్న 22వ తేదీన రామ మందిర ప్రారంభోత్సవము, మరి శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం కనులారా చూసి ఆనందించాం కదా. మరి రాముడి గుడితో పాటు ఇంకా ఏమి చూడాలో అనేది అయోధ్యకు మీరు వెళుతున్నట్లయితే వీటిని అస్సలు మిస్ అవ్వకండి. దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది రామభక్తులు అయోధ్యకు వెళ్ళడానికి ప్లాన్ వేసుకుంటున్నారు. మరి అయోధ్య వెళ్ళే సమయంలో ఏ ఆలయాల్ని సందర్శించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనము హనుమాన్ గర్హి, శ్రీరామునికి అత్యంత గొప్ప భక్తుడైన ఆంజనేయ స్వామి ఆలయము. అయోధ్య రైల్వే స్టేషన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. హనుమంతుడిని అయోధ్య రక్షకుడుగా భావిస్తారు. శ్రీరాముణ్ణి దర్శించడానికి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ హనుమంతుడిని ఆలయంలో అనుమతి తీసుకొని అయోధ్యకి వెళ్ళాలి. ఈ ఆలయాన్ని 300 సంవత్సరాల క్రితం స్వామి అభయరామదాసు సన్నిధిలో సిరాజిద్ ఉద్ దౌలా స్థాపించారు. ఈ ఆలయం రాజద్వారం ముందు ఎత్తైన గుట్టపై నిర్మింపబడింది. అయోధ్యను కాపాడేందుకు వచ్చిన హనుమంతుడు ఇక్కడే ఉండేవారని చాలామంది నమ్ముతారు. ఈ వాయుపుత్రుడిని దర్శనం కోసం భక్తులందరూ సుమారు 76 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఇక రెండవది దేవకాళి ఆలయం. ఈ దేవకాళి ఆలయం అయోధ్యకు నైరుతి దిశలో ఉన్న ఫైజాబాద్ నగరంలో నిర్మింపబడింది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన మాతా గిరిజాదేవి విగ్రహం విషయానికొస్తే సీతాదేవి తనతో పాటు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చిందని నమ్ముతారు. దశరథ మహారాజు దేవకాళి ఆలయాన్ని నిర్మించి అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయం వివరాలు రామాయణంలో కూడా పూర్తిగా ఉన్నాయి.
నాగేశ్వరనాథ్ ఆలయం. అయోధ్యలో నాగేశ్వరనాథ్ ఆలయం అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయం. శ్రీరాముడు ఈ ప్రాంతంలో స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత శ్రీరాముని కుమారుడు కుశ అయోధ్యలో ఈ ఆలయాన్ని నిర్మించారు. శ్రావణ మాసంలో ఈ ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. భక్తులందరూ ఈ దేవాలయం సమీపంలో సరయూ నదిలోని నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తారు. గుప్తర్ ఘాట్. గుప్తర్ ఘాట్ అత్యంత అందమైన ప్రకృతి అందాలతో ఉండే ఆరో ఘాట్. ఈ ప్రదేశంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణులు కలిసి రహస్యంగా జల రవాణా చేసేవారని నమ్ముతారు. అందుకే దీనిని గుప్తర్ ఘాట్ అని పిలుస్తారు. ఈ నది ఒడ్డున అద్భుతమైన రామ మందిరం ఉంది. కనక భవన్ అనేది చాలా అద్భుతమైన దేవాలయం. ఇక్కడ సీతారాములు, లక్ష్మణుల విగ్రహము దర్శనమిస్తాయి. రామాయణం ప్రకారము రాముని తల్లి కైకేయి తన అత్తగారింటికి వచ్చినప్పుడు సీతాదేవికి ఈ భవనాన్ని బహుమతిగా ఇచ్చిందని నమ్ముతారు. ఈ ఆలయ శిల్పం శిల్పకళ వైభవానికి సంకేతం. రామ్కి పైడి. రామ్కి పైడి సరయూ నది ఒడ్డున ఉన్న అయోధ్యలోని అత్యంత ప్రసిద్ధమైన ఘాట్. ప్రతి సంవత్సరము ఇక్కడ చోటి దీపావళి నాడు దీపాల పండుగ నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు సరయూ నదిలో స్నానాలు చేసి మతపరమైన ఆచారాలు నిర్వహిస్తారు. ఇక్కడ భక్తులు స్నానాలు చేసేందుకు పాలక మండలి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తుంది. రామ్ కథా పార్క్. అయోధ్య వెళ్ళినప్పుడు రామ్ కథా పార్కును తప్పకుండా సందర్శించాలి. రాముని జీవితానికి సంబంధించిన ధార్మిక ఇతర కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయి. ప్రతి సాయంత్రము ఇక్కడ అద్భుతమైన లేజర్ షో నిర్వహిస్తారు. ఈ ప్రదేశము ఉదయం నుంచి సాయంత్రం వరకు జనసందోహంతో నిండి ఉంటుంది.
చూశారు కదండి ఈ ఆలయ విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.